ద్రోణవధ సంగతి చూద్దాం. ఆచార్యుడు సందేహం లేదు, అర్జునుడంటే అమిత ప్రేమ, అసలే సందేహం లేదు. కానీ పక్షపాతి. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఇంకో రహస్యం చెబుతున్నా, భారతంలో అత్యుత్తమ పాత్ర అనేది లేదు, అతి నీచ పాత్ర అనేది కూడా లేదు. అన్ని కాంప్లెక్సిటీ మిశ్రమమే. మనుషులు ఎలాగైతే మంచి చెడ్డ కలిసిపోయి ఉంటారో భారతంలో పాత్రలన్నీ అలాగే ఉంటాయి. రామాయణంలో ఉత్తమ పాత్రలు అంటే 4-5 ఖచ్చితంగా చెప్పచ్చు మనం. రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు ఇలాంటివి చెప్పచ్చు. రామాయణంలో ఒక్కటి కూడా, భారతంలో ఒక్కటి కూడా దొరకదు. భీష్ముడు సహా కృష్ణుడు సహా అనుమానం ಇಲ್ಲ. ఆయనది వ్యూహాత్మకమైన ప్రవర్తన. మంచిగా చెడ్డ అంటే ఏం చేయమంటావు, పరిస్థితి అంతే. జీవితంలో కొన్ని ఎలా ఉంటాయంటే తప్పది కానీ తప్పదది, కొన్ని అలాగే ఉంటాయండి, తప్పది కానీ తప్పదది, చేయాల్సి వచ్చింది చేశారంతే. అందుకని భారతంలో వ్యాసుడు ఎక్కడా కూడా ఇది మీ జీవితంలో ఉన్న విషయమే అన్నాడు తప్ప, ఇది ఈ పాత్రను మీరు అనుసరించండి, ఈ పాత్రను మీరు వ్యతిరేకించండి అని వ్యాసుడు ఎక్కడ అభిప్రాయం చెప్పాల. అందుకే భారతం మన నిజ జీవితం, రామాయణం మనం జీవించవలసిన ఆదర్శ జీవితం, భాగవతం మనం పొందవలసిన దివ్య జీవితం. తేడా అది ఈ మూడింటికి. భారతం మన నిజ జీవితం, భారతం is your daily life. మనుషులు ఎలా ఉంటారో, వ్యక్తిగా నువ్వు ఎలా ఉంటావో, సమాజం ఎలా ఉంటుందో, అంత కుళ్ళు, అంత కల్మషం, అంత మంచి, అంత ఔదార్యం అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇది ఒక అలగూర గంప. అందుకే ఇది మనకి మూడు గ్రంథాల్లో చాలా ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే మనం అదే కలగూర గంప. మనం పూర్తిగా జ్ఞానంతో ఉంటే భారతం వినం, ఏ అది ఒక గోల అంటాం, గోల ఇదంతా వద్దండి అంటాం, రామాయణం చెప్పమంటాం. పూర్తిగా నీచులమైతే అది దీని జోలికే రాలేం. ఆ మిశ్రమ శైలిలో ఉన్నాం కాబట్టి భారతం మనకు బాగా నచ్చుతుంది. మనమే కనపడతాం ఇందులో. ఒకడు దుర్యోధనుడు కనపడతాడు, ఒకడు భీష్ముడు కనపడతాడు, రకరకాలు కనపడతారు. ఒకే మనిషికి ఒక్కసారి నేను ధర్మరాజులో ఉన్నానేంటి అనుకుంటాడు, ఇంకా సేపటి నేను దుర్యోధనుడు అయిపోయినట్టు అనుకుంటాడు, అయిపోయాడు వాడు. ఈ చెప్పింది నాకే వర్తిస్తుంది అనుకుంటా, అంటే అవుతుంది అక్కడ. అందుకే భారతం నిజ జీవితం, రామాయణం ఆదర్శ జీవితం, model life, Bhagavatam no doubt divine life, అది దివ్య జీవితం. అదంతా సింబాలిజం, ప్రతీకాత్మకం. దాని మీద మాట్లాడితే తర్వాత చూద్దాం. ఆ ప్రతీకలు తెలిస్తే కానీ విషయం అర్థం కాదు. అది చారిత్రక విషయాల్లోకి వెళ్ళి పరిశీలించకూడదు, అది అటువంటిది, అది పురాణం. అది భాగవతం పురాణం, భారతం ఇతిహాసం, రామాయణం కావ్యం. తేడా ఉంది స్పష్టంగా. రామాయణం కావ్యం, పొయిటరీ. పొయిటరీ రాని వాడు రామాయణం చదవద్దు, చేదస్తం పెట్టేస్తాడు దాన్ని, దానికి నామాలు పెట్టేస్తాడు వరుస పెట్టి, కుదరదు. రామాయణం కవిత్వం, అది కావ్యం, రాసినవాడు మహాకవి వాల్మీకి. భారతం ఇతిహాసం, హిస్టరీ, చరిత్ర, ఇందులో కవిత్వం తక్కువ, వాస్తవాలు ఎక్కువ. భాగవతం అంటావా, అది పురాణం, అంతా ప్రతీకాత్మకంగా ఉంటుంది. ఏ కథని నువ్వు అలాగే తీసుకున్నావంటే మడిలో పడిపోయినట్టే లెక్క. దాని లోపలేముంది, దాని లోపలేముంది, ధ్వని ఏమిటి, అంతరార్థం ఏమిటి అని ఆలోచించాలి. ఎందుకంటే మనిషి మూడో దశలో 60 ఏళ్ళు దాటాక చదవాల్సింది భాగవతం. అప్పటికి కానీ అది కొంచెమైనా అర్థం కాదు. 60 దాటాలి. భారతం అర్థం కావడానికి 20 ఏళ్ళు చాలు, 60 ఏళ్ళు అక్కర్లా. రామాయణం అర్థం కావాలంటే 40 దాటాలి. భాగవతం అర్థం కావాలంటే 60 దాటాలి. ఉపనిషత్తు అర్థాలంటే మనిషే పోవాలి, లేకపోతే అర్థం కాదు. ఇంకో జన్మలో అర్థం కావాలంతే. సారాంశం అది.